ఆదివాసీ పోరాట యోధుడు, మరి జల్ జంగిల్ జమీన్ కోసం ఆనాడు నిజాం నియంతృత్వానికి వ్యతిరేకంగా తుపాకీ బట్టి పోరాడినటువంటి గోండు బిడ్డ, పోరాట యోధుడు కొమరం భీం గారి యొక్క వర్ధంతి సందర్భంగా మరి రోజు జోహార్లు అర్పిస్తూ ఘనంగా జోడేఘాట్లో మరి హైదరాబాద్ లో ఉన్నటువంటి ట్యాంక్ బండ్ మీద వారి విగ్రహానికి మేమందరం కూడా tribal వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి, అదే విధంగా గిరిజన ఆదివాసీ సంఘాల నుంచి వచ్చినటువంటి సోదరులం అందరం కలిసి ఇక్కడ నివాళులర్పించడం జరిగింది. ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదే విధంగా tribal శాఖ మినిస్టర్ అడ్లూరి లక్ష్మణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. చాలా రోజులుగా మేము డిమాండ్ చేసినటువంటి కొమరం భీం వర్ధంతిని స్టేట్ స్టేట్ ప్రోగ్రామ్ గా, ప్రభుత్వ కార్యక్రమంగా అధికారికంగా నిర్వహించాలని మేము GO number two eighty six ను మరి తీసుకురావడం జరిగింది tribal వెల్ఫేర్ నుంచి. దానికి అనుగుణంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు కొమరం భీం గారి యొక్క వర్ధంతి కార్యక్రమాలను అధికారికంగా నిర్వహించడం మా అందరికీ కూడా గర్వకారణంగా ఉంది. వారు చేసినటువంటి పోరాటం ఆత్మ గౌరవం కోసం, వారు చేసినటువంటి కొమరం భీం గారు చేసినటువంటి పోరాటం మా ఊళ్ళో మా రాజ్యం కావాలని, వారు చేసినటువంటి పోరాటం మా జంగల్ మీద మాకే హక్కు ఉండాలని, కనీసం మా కాళ్ళ ముందు నుంచి పారుతున్నటువంటి జల్ మీద, నీళ్ల మీద కూడా మాకు హక్కు లేదు, మాకే హక్కు ఉండాలని, మరి జల్ జంగిల్ జమీను భూమి మీద కూడా మాకే హక్కు ఉండాలని పోరాటం చేసిరు. వారి యొక్క పోరాటాల ఫలితంగానే, మా ఆదివాసీ కొమరం భీం యొక్క పోరాటాల ఫలితంగా ఆనాడు నెహ్రూ గారు, అంబేద్కర్ గారు రాజ్యాంగంలో అనేక హక్కులను, ప్రత్యేక చట్టాలను, ప్రత్యేక జీవోలను తీసుకురావడంతో ఈ రోజు tribal శాఖ అనేది ఒక స్పెషల్ స్టేటస్ ఉంది. అదే విధంగా మరి ప్రత్యేక పరిపాలన ప్రాంతాలుగా కూడా ఫిఫ్త్ షెడ్యూల్ గా మన మధ్య భారతం ఏదైతే ఉందో ఆదివాసీ ప్రాంతాలు, ఇటు ఛత్తీస్గఢ్ గాని, ఇటు ఆంధ్ర గాని, తెలంగాణ గాని, మహారాష్ట్ర గాని, మధ్యప్రదేశ్, ఒరిస్సా, ఈ ప్రాంతం అంతా కూడా ఫిఫ్త్ షెడ్యూల్ కింద ఉంటే ఈశాన్య రాష్ట్రాలకు కూడా స్వయం ప్రతిపత్తి ఇచ్చి ఆనాడు నెహ్రూ గారు రాజ్యాంగంలో మరి నెహ్రూ గారు, అంబేద్కర్ గారు కలిసి పెట్టడంతో ఈ రోజు స్పెషల్ గా కొన్ని అధికారాలు, హక్కులు అనేది ఉన్నాయి. దానికి అనుగుణంగానే మరి ఇందిరమ్మ కాలంలో ఐటీడీఎల్ కూడా తీసుకురావడం జరిగింది. ఐటీడీఎల్ ద్వారా కూడా అభివృద్ధి సంక్షేమ పథకాలకు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ కూడా ఇవ్వడం జరుగుతా ఉంది. అది రాబోయే కాలంలో మరింత బలోపేతం చేస్తూ మరి ఈ రోజు వెనుకబడ్డ గిరిజన ప్రాంతాలను, ఆదివాసీ ప్రాంతాలకు tribal వెల్ఫేర్ ద్వారా అత్యధికంగా నిధులు కేటాయింప చేసుకొని అభివృద్ధి పదంలోకి తీసుకురావడమే మనం కొమరం భీం గారికి ఇచ్చేటువంటి నిజమైన నివాళి. వారి ఆశయాలను మరి ముందుకు తీసుకెళ్లిన వాళ్ళమైతాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా మరి కొమరం భీం గారి ఆశయాలకు అనుగుణంగా వారు కూడా గిరిజన ప్రాంతాలలో ప్రత్యేకంగా ఇండ్లను కూడా కేటాయించడం జరిగింది.
ఐటీడీఏ తయారు గరీబోని లాసే.
కోయ దాదా కోయ దాదా
కోయ దాదా కోయ దాదా.
समदिर उंदी यासी सट्टड़ पियाना सट्टड़ पियाना
సట్టెడు పియానా సట్టెడు పియానా.
अरे जंगल पायाना जंगल पायाना
జంగల్ పాయానా జంగల్ పాయానా.
उड़ी कियाना उड़ी कियाना
ఊడి కియానా ఊడి కియానా.
मावा नाटे मावा राजल
మావా నాటే మావా రాజల్.
अरे केंज कोय दादा कोय दादा
కోయ దాదా కోయ దాదా.
ఐటీడీఏ తయారాత గరీబు నిలాసి
ఐటీడీఏ తయారాత గరీబు నిలాసి.
పిసా చట్టం బాతబతి మరుంతే మంతే
మరుంతే మంతే మరుంతే మంతే.
మావా నాటే మావా రాజల్ మావ పరిపాలన
మావ పరిపాలన మావ పరిపాలన.
జోహార్ కొమరం భీం.
జోహార్ జోహార్.